మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షేమ కలిగిన దేవుని పిల్లారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని మేము నమ్ముతున్నాం. మేము క్షేమంగా ఉన్నాం, దేశమంతా క్షేమంగా ఉంది. ఎందుకంటే అనేక విషయాల నిమిత్తం మానక ప్రతిదినం సంఘములో అందరం కలిసి మోకరించి ప్రార్థన చేస్తున్నారు కనుక మీరందరూ ప్రభు ఒక దయ వలన ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నారని మేము నమ్ముతున్నాము. ఈరోజు అతి ప్రాముఖ్యమైన విషయాలు అంటే దేశం ఇలా నాశనమైపోవడానికి కారణాలు ఏమై ఉంటాయని ప్రతి ఒక్కళ్ళం భయపడుతున్నాము. అదే మరి భయం అనేది మన హృదయాల్లో ఉంటుంది దేవుని పిల్లారా. దానికి కారణాలు ఏమో ఏమై ఉంటాయని బైబిల్లో ఎతికినప్పుడు దేవుడు చక్కగా వాక్యము ద్వారా మనతో ఇవాళ దేవుడు మాట్లాడాలనుకుంటున్నాడు. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం దేవుని పిల్లారా. రాత్రి కాలం నుంచి మరి గత వారం నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మన అందరి ఎడల ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకొని వాళ్ళ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం దేవుని పిల్లారా. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృపగలిగిన నామానికి వందనాలు తండ్రి. గత వారం నుంచి ఇప్పటి వరకునైనా ఎంతమంది అయితే జూడిత సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారో వారిని వారి కుటుంబాలు మీరు ఆశీర్వదించి నా తండ్రి వారి జీవితాలను చేసిన ప్రతి మేలుకు ఉపకారములకై వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మానక దేశమును గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు తండ్రి భయంకరమైన పరిస్థితుల్లో మా భారతదేశం కనపడుతుందో నైనా కళ్ళ ముందు కనపడుతుంది. అయినప్పటికీ నీ దయా కనికరం నా తండ్రి నీ బిడ్డలను బట్టి దేశాన్ని కాపాడుతూ మీరు చేసిన మేలులకై వందనాలు చెల్లించుకుంటూ తండ్రి ఇప్పుడు కొద్ది మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు తండ్రి దేశం అంతటి మీద మీ పరిశుద్ధ ఆత్మను కుమ్మరించండి, నీ బిడ్డల మీద మీ ఆత్మను ఉంచండి తండ్రి. కొద్ది మాటలు మాట్లాడుతుండగా బిడ్డలకు వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం దయచేయమని, ఇదిగో తండ్రి నన్ను ఒక సాధనంగా పనిముట్టుగా వాడుకొని మీరు మాట్లాడి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చేయగలిగిన దేవుని పిల్లారా, ఇవాళ మనం చూడగలిగితే భారతదేశము భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది అనే దానికి నిదర్శనము మన ముందు జరుగుతున్నాయి, మనం చూస్తున్నాయి దేవుని పిల్లారా. అంటే పక్క దేశాల గురించి మనకెందుకు కానీ దేశం అంతా కూడా ప్రపంచమంతా కూడా నాశనం అయిపోవడానికి కారణాలు ఏంటి అనేది మనం చూడగలిగితే మరి ప్రపంచ భవిష్యత్తు ఎవరి దగ్గర ఉందంటే బైబిల్లో ఉందని మనం చెప్పుకోవచ్చు దేవుని పిల్లారా. మన ఉనికి, మన పతనము, మన జీవన విధానం అంతా కూడా బైబిల్లో దేవుడు ముందుగానే మన పతనాన్ని గురించి కూడా మనకు రాసి పెట్టాడు దేవుని పిల్లారా. దానిలో ఈరోజు ఒక భాగం అంటే ఈ బైబిల్ అనేది మహాసముద్రం దేవుని పిల్లారా. ఎంత తీసినా ఇంకా ఉంటానే ఉంటుంది అనే దానికి నిదర్శనం. కనుక కొద్ది మాటలు ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం దేవుని పిల్లారా. మనం చూడగలిగితే ఆదికాండము పన్నెండో అధ్యాయంలో మూడవ వచనంలో ఒక మాట మాట్లా అంటే మొదటి భాగం నుంచి మనం కానీ ధ్యానం చేసుకోకపోతే ఎన్నిసార్లు ధ్యానం చేసుకున్నాం, అయినప్పటికీ మరొకసారి చెప్తూ అబ్రహాం అనే వ్యక్తిని దేవుడు పిలుస్తూ చెప్తున్నాడు. ఏంటంటే, నీవు నీ యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు నువ్వు వెళ్ళిపో అబ్రహాం అనంగానే అబ్రహాము అందరిని విడిచిపెట్టాడు. అందరిని విడిచిపెట్టి తన భార్యను తీసుకొని బయలుదేరాడు అబ్రహాము. బయలుదేరినప్పుడు అబ్రహాముతో దేవుడు ఒక నిబంధన చేసుకుంటున్నాడు దేవుని పిల్లారా. ఏంటి ఆ నిబంధన? ఎందుకు ఈ నిబంధన? అది ఆ నిబంధన అంత ప్రాముఖ్యమైనదా, అంత అవసరమైందంటే దేవుని పిల్లారా అవసరమే దేవుని పిల్లారా. ఒక కంపెనీ మనం చూడగలిగితే ఒక వ్యక్తిని ఉద్యోగానికి తీసుకోవాలంటే ఆ కంపెనీలో ముందే ఏం చేస్తాడంటే నాలుగు నెల నాలుగు సంవత్సరాలు కానీ ఐదు సంవత్సరాలు కానీ పది సంవత్సరాలు కానీ ఒక అగ్రిమెంట్ రాసుకుంటారు. వాళ్ళు ఇద్దరి మధ్యలో ఒక కాగితం రాసుకుంటారు. నువ్వు ఇన్ని సంవత్సరాలు నా కంపెనీ నాది అనుకోని నువ్వు చేయాలబ్బాయి జాబ్ అని చెప్పేసి అలా ఒక ఒప్పందం మీద ఈయన చదివిన దానిది వాళ్ళు తీసుకొని ఆ ఉద్యోగానికి తడు సరిపోతాడని ఆయన ఎన్ని కూడా తీసుకుని కాగితాలు వాళ్ళ దగ్గర పెట్టుకొని ఒక అగ్రిమెంట్ రాసుకుంటారు దేవుని పిల్లరా. అట్లాగనే ఒక నిబంధన చేసుకుంటారు. అలాగనే అబ్రహాంతో కూడా దేవుడు ఒక నిబంధన చేసుకున్నాడు. ఏంటి ఆ నిబంధన అంటే, అబ్రహాము నేను చెప్పంగానే మొత్తం బయ మరి వదిలేసి బయలుదేరావు, బాగానే ఉంది, మన ఇద్దరి మధ్యన ఒక నిబంధన కావాలని నీ దగ్గర నుంచి నాకు అని. అప్పుడు ఏం చెప్తున్నాడంటే, నిన్ను ఇది అని చెప్తున్నా, నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి బయలుదేరి నిన్ను గొప్ప జనముగా నేను చేసేదను. అంటే నిన్ను గొప్ప జనముగా నేను చేసేదను, నిన్ను ఆశీర్వదించి నీ నామమును భూమి మీద నేను గొప్ప చేస్తానని చెప్పి ఒక మాట చెప్తున్నాడు దేవుని పిల్లారా. నిన్ను గొప్ప చేస్తానని చెప్పి అప్పుడు కింద ఏం చెప్తున్నాడంటే, నీవు ఆశీర్వాదకారంగా ఉందువు అని వారి నీవు ఎవరినైతే ఎవరైతే నిన్ను ఆశీర్వదిస్తారో వారు ఆశీర్వదింపబడతారు, నిన్ను ఎవరైతే శపిస్తారో వాళ్ళు శపింపబడతాడు అని రాయబడింది దేవుని పిల్లారు. అంటే అబ్రహామును ఆశీర్వదిస్తే ఆశీర్వదించబడతారంట, శపిస్తే శపింపబడతారంట దేవుని పిల్లారు. ఇదేంటి? దేవుణ్ణి ఏమన్నా అంటే కదా, దేవుణ్ణి ఏమన్నా అంటే కదా మనకు ప్రమాదం జరిగేది, దేవుణ్ణి శపిస్తే కదా మనకు ప్రమాదం జరిగేది. కానీ అబ్రహామునంట ఆశీర్వదిస్తేనంట ఆశీర్వదింపబడతారంట, అతను కానీ శపిస్తేనంట శపింపబడతాడంట. ఎందుకు ఎందుకు ఈ మాట దేవుడు అబ్రహాం గారి ద్వారా పలుకుతున్నాడంటే, అబ్రహాము గారు ద్వారా భూమి మీదున్న సమస్త వంశములను ఆశీర్వదించాలనుకున్న అన్నాడు దేవుడు. అంటే ఒక దేశమని కాదు, ఒక ప్రాంతమని కాదు, ఒక ఊరని కాదు, ఒక గోత్రమని కాదు, భూమి మీద ఉన్న ప్రతి జనముని ప్రతి మనిషిని కూడా దేవుడంట అబ్రహాము గారు ద్వారా ఆశీర్వదించాలి అనుకున్నాడంట. ఈ అబ్రహాం గారి ద్వారా ఆశీర్వదించాలని దేవుడు అనుకున్నాడు గనుకనే అబ్రహామును ఎవరైతే ఆశీర్వదిస్తారో వారు ఆశీర్వదింపబడతారంట. అబ్రహాము గారిని ఎవరైతే శపిస్తారో వాళ్ళంట ప్రమాదానికంటే శపింపబడతారు అని చెప్పి చెప్పబడింది దేవుని పిల్లల బయలు. అంటే అబ్రహామును బట్టి భూమి మీద ఉన్న ప్రజలందరినీ దేశ దేవుడు ఆశీర్వదించాలా ఆశీర్వదించాలనుకున్నాడు. అబ్రహాము గారిని గురించి క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలనుకున్నోడేమో క్షేమంగా ఉంటాడు. ఇతను పాడైపోవాలని అతనికి వ్యతిరేకంగా ఎవరన్నా ప్ర ప్రవర్తిస్తే వాళ్ళు శాపంలోకి వెళ్ళిపోతారు, బాధల్లోకి వెళ్ళిపోతారని మన భాషలో దేవుడు మనకు చెప్తు చెప్తున్నాడు. మరి అబ్రహాముని ఎవరన్నా బాధ పెట్టిన వాళ్ళు బాధలేకి వెళ్ళారా అంటే దేవుని పిల్లారా వెళ్ళినట్టుగానే మనం చూడగలుగుతున్నాం. మొదటగానే మనం చూడగలిగితే ఇదే పన్నెండు అధ్యాయంలో పదో వచనంలో ఒక మాట, మరి అబ్రహాము గారు ఉన్న ప్రాంతంలోనంట భయంకరమైన కరువు వచ్చేసిందంట. కరువు వచ్చినప్పుడు అతనంట ఐగుప్తు ప్రయాణం వెళ్ళిపోయినట్టుగా మనకు కనబడింది దేవుని పిల్లరా. ఐగుప్తు ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు అక్కడ దేవుని భయం లేదు ప్రజలకి, దేవుని భయం లేదు, దేవుని భక్తి లేకపోవటం వలన విస్తారమైన అంటే దేవుని భయము భక్తి లేని ప్రజల మధ్యకి అబ్రహాము గారు తన భార్య వెళ్ళినప్పుడు అబ్రహాం గారి భార్య బహు చక్కనిది గనుక అప్పుడు అబ్రహాం చెప్తున్నాడు తన భార్యతో, ఇదిగో నువ్వు చక్కని దానివి గనుక ఇదిగో నువ్వు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు నువ్వు నా భార్యవని చెప్పొద్దు, నా చెల్లివని నువ్వు చెప్పమ్మా అన్నాడు. ఎందుకు? దేవుడు నేను నీకు తోడై ఉంటాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు వెళ్ళని చెప్పినప్పటికీ అక్కడ భక్తిహీనులైన ప్రజలను చూసే తల్లికి అబ్రహాంకు తెలి తెలియకుండానే శరీరాన్ని ధరించాడు కనుక భయం ఏర్పడింది దేవుని పిల్లరా. మరి అలా భయం ఏర్పడ్డప్పుడు ఆ మాట చెప్పి వాళ్ళు ఆ ప్రాంతంలో ఎందుకు అబ్రహాము తెలివిగా ఈ మాట ఎందుకు చెప్పాడంటే, వాళ్ళు కూడా చూడండి, ఒక భార్యని ఏమైనా చెయ్యాలంటే భర్తని భర్తనైతే చంపేస్తారు, అదే సహోదరుణ్ణి అయితే పక్కకి ఏదో ఒకటి చేసేసాడని తప్పించి తీసుకెళ్ళటం ఇవాళ మనం చూస్తున్నాం. అందుకని అబ్రహాం కూడా వ్యక్తి కూడా బాగా ఆలోచించి ఏం చేశాడంటే, నా భార్య కాదు నా సహోదరి అని చెప్పమన్నప్పుడు ఆమె సరేనండి. వాళ్ళిద్దరూ కూడా ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు జరిగింది ఏంటో తెలుసా? ఇదిగో నిన్ను బట్టి నేను చనిపోకుండా అమ్మ బ్రతుకుతాను కనుక నా చెల్లివని చెప్పమంటే ఆవిడ కూడా సరే అంది. మరి ఆ ప్రాంతానికి వెళ్ళే తల్లికి నిజంగానే శారమ్మ గారిని పట్టుకొని పరోగృహానికి ఎత్తుకొని వెళ్ళిపోవటం అనేది జరిగింది. పరోగృహానికి ఎప్పుడైతే శారా గారిని తీసుకొని వెళ్ళిపోయాడో మరుక్షణమే ఐగుప్తి దేశంలో ఉన్న గర్భాలన్నీ మూయబడ్డాయంట. అంటే పిల్లలు లేరంట, అన్ని గర్భాలు మూయబడ్డాయంట. రెండోది ఏంటంటే భయంకరమైన వేదనలేక ఆ దేశం వెళ్ళిపోయే తలికి వాళ్ళకి అర్థం కాల, ఎందుకు మనకి ఇంత భయంకరమైన శోధన వచ్చిందని చెప్పేసి మొత్తానికి పరిశోధన చేసేదానికి చేసేతలికి శారమ్మ గారు ఎవరంటే అబ్రహాం గారి భార్య అని ఒక నిర్ధారణమైంది. అయ్యతలికి పరో ఎమ్మటే పిలవనంపి ఒక మాట చెప్తాడు, ఈవిడ నా భార్యని చెప్పకుండా నా చెల్లెని ఎందుకు చెప్పావు, మమ్మల్ని ఎందుకు నువ్వు ఇంత వేదనకు గురి చేసావని తక్షణమే అబ్రహాం గారి భార్య మీద దేవుడు పరోను గాని పరో దగ్గర ఉన్న వారిని చేయి కూడా వేయనీలేదు. దేవుని పిల్లరా, అంత పవిత్రంగా అంత జాగ్రత్తగా దేవుడు ఆమెను కాపాడినట్టుగా అబ్రహాం గారి భార్యని మనం చూడగలుగుతున్నాం. పరో ఎప్పుడైతే తెలుసుకొని అబ్రహాను గెలవని ఇదిగో నీ భార్యను తీసుకొని పోను ఇక్కడి నుంచని తన సైన్యానికి అందరినీ పిలవనంపి ఒకటి చెప్పాడు, అతనికి మీరు హాని కలుగు చేయొద్దు, అతని భార్యను కానీ అతనికి నువ్వే హాని కలుగు చేయకుండా అతనుకున్న సమస్తం అతనికి అప్పచెప్పి జాగ్రత్తగా వారిని వారి జోలికి మీరు వెళ్ళొద్దని ఆ దేశంలో ఆజ్ఞాపించినట్టుగా మనం చూడగలుగుతున్నాం ఐగుప్తు దేశంలో. దేవుని పిల్లారా, ఎందుకు అంత భయపడ్డాడు? ఐగుప్తు దేశం అంటే ప్రతిదానికి చాలా ఏమంటే డబ్బు విషయంలోను కట్టడం విషయంలోను అంత స్థితిలో ఉన్నప్పుడు అబ్రహాము గారిని చూసి ఎందుకు భయపడింది రాజు? ఎందుకు భయపడ్డాడంటే అబ్రహాము ఆరాధించే దేవుడు చాలా గొప్పవాడు. ఎందుకంటే ఐగుప్తి గర్భాలన్నీ మూయబడ్డాయి అంటే ఎంత శక్తి కలిగిన వాడో మీరు ఆలోచించండి. భయంకరమైన ఆమె వాళ్ళ ఇంటికి పోయినందుకే భయంకరమైన వేదన కలుగు చేసింద చేశాడంటే, అంటే అబ్రహాము గారిని కానీ వాళ్ళు కానీ ఆశీర్వదిస్తే ఆ దేశం ఆశీర్వదింపబడిద్ది. ఎవరైతే శపిస్తారో ఆ దేశం భయంకరమైన వేదనలేకి శోధనలేకి వెళ్ళుతుంది అని అబ్రహాం గారికి దేవుడు వాగ్దానం చేశాడు. దేవుని పిల్లరా, ఈ వాగ్దానం ఎప్పుడు వరకు అని మీరు అనుకుండేరు దేవుని పిల్లరా? ఎంతవరకు అని మీరు అనుకుంటున్నారు దేవుని పిల్లరా? మీరు చూడగలిగితే పోనీ ఈ వాగ్దానం అబ్రహాంతో ఆగిందంటే అబ్రహాంతో ఆగలేదు దేవుని పిల్లరా. ఈ వాగ్దానం ఎక్కడ మరి అబ్రహాం అయితే తన దేశాన్ని ఏమంటే తన బంధువులని తన తండ్రిని వదిలిపెట్టి వస్తే ఈ అబ్రహాం గారి సంతానంలోంచి వచ్చిన వాడే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు వారు మహానుభావుడు. మరి యేసుక్రీస్తు వారు ఇంతకీ ఏం వదిలిపెట్టి వచ్చాడు అనుకున్నావు? పరలోకమును పరలోకమును తండ్రిని తండ్రితో కలిసి పక్కన కూర్చొని పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆ మహిమను పరలోకమును పరలోక సంపదను వదిలిపెట్టి యేసుక్రీస్తు వారు కూడా భూమి మీదకి వచ్చాడు దేవుని పిల్లారా. మరి యేసుక్రీస్తు అంటే అబ్రహాము గారి ద్వారా సమస్త వంశములు భూమి మీద ఆశీర్వదింపబడతాయి అని చెప్పినప్పటికీ దేవుని పిల్లారు మనం చూడగలిగితే యేసుక్రీస్తు వారిని గురించి ఫిలిప్పీలో మాట్లాడుతూ ఫిలిప్పీ పత్రికలో ఒక మంచి మాట, ఆయన దేవుడితో సమానంగా ఉండు ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచక, అంటే దేవుడితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచకంట మనసు పో మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తనను తాను తగ్గించుకున్నాడని జీవగ్రంథంలో రాయబడింది దేవుని పిల్లరా. అంటే తనను తాను తగ్గించుకొని దేవుడు పరలోకాన్ని వదిలిపెట్టి యేసుక్రీస్తు వారు భూమి మీదకి యేసుక్రీస్తు వారిని ఎందుకు పంపించాడంటే అబ్రహాం గారికి ఒక వాగ్దానం చెప్పాడు. అబ్రహాంగా ఇదిగో నీ మూలాన సమస్త వంశములు నేను ఆశీర్వదింపబడ ఆశీర్వదించాలనుకుంటున్నా. భూమి మీద పుట్టిన ప్రతి మానవుణ్ణి కూడా అబ్రహాము గారు ద్వారా ఆశీర్వదించబడాలంటే అబ్రహాము క్రీస్తు వచ్చేతలకి చనిపోయాడు కదా, మరి ఎలా ఆశీర్వదించబస్తాడు? ఎలా ఆశీర్వదిస్తాడు దేవుని పిల్లలు? మీరు ఆలోచించండి. అబ్రహాము గారికి చేసిన ఈ వాగ్దానం ఇప్పుడు మనకు అప్లై అయిద్దే దేవుని పిల్లరా. అబ్రహాం గారు భార్యను తీసుకెళ్లి రాజు తన రాజ్యంలో ఉంచుకుంటేనే వాళ్ళ గర్భాలు మూసేశాడు, భయంకరమైన వేదన కలుగు చేసి తిరిగి అబ్రహాం గారికి అప్ప చెప్పేంత వరకు చెప్పేంత వరకు కూడా దేవుడు వాళ్ళని విడిచిపెట్టల. రాజ్యమే దేశమే వణికిపోయి అబ్రహాం గారి జోలికి కానీ తన భార్య జోలికి కానీ ఎవరు వెళ్ళటానికి వీల్లేదని ఒక ఆజ్ఞ జారీ చేసినట్టుగా కూడా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లరా. మరి ఆ అబ్రహాం గారి ద్వారా భూమి మీద ఉన్న ప్రతి వంశమును ఆశీర్వదించాలని దేవుడు అనుకుంటే ఇంతకీ ఆ వంశంలో నుంచి వచ్చిన వ్యక్తులు ఎవరు? ఏ వ్యక్తి ద్వారా భూమి మీద ఉన్న సమస్త వంశాలు దేవుడు ఆశీర్వదించాలా అని అనుకుంటున్నాడని చెప్పి దేవుని పిల్లరా తర్వాత భాగంలో మనం వచ్చేవారం మళ్ళీ తిరిగి మనం ధ్యానం చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగో నేను అబ్రహామును నీ దేశమును నీ తండ్రి ఇంటిని నీ బంధువులు వదిలిపెట్టి నేను చూయించు దేశమునకు నువ్వు వెళ్ళుము, నేను గొప్ప జనముగా చేసేదను. ఇదిగో భూమి మీద ఉన్న సమస్త వంశములు నీ వలన నేను ఆశీర్వదించాలనుకుంటున్నా. ఇదిగో నిన్ను ఎవరైతే ఆశీర్వదిస్తారో వారిని ఆశీర్వదిస్తా, నిన్ను ఎవరైతే శపిస్తారో వారిని నేను శపిస్తానని చెప్పావు నాయన.
నిజంగా అబ్రహాంకు ప్రమాదం కలుగు చేయాలనుకున్న వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారో మాతో మాట్లాడావు నాయన. అతను దీవిస్తే ఎంత గొప్పగా ఉంటుందో నేను దేవుని తర్వాత భాగంలో మేము మాట్లాడబోతుండగా నీ కృపను మాకు తోడుగా ఉంచమని నా తండ్రి, వినగలిగే సేవి గ్రహించగలిగే హృదయం వింటున్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించినైనా వాక్యానుసారంగా బ్రతకడానికి బిడ్డలకు శక్తిని జ్ఞానమును దయచేనైనా, వాక్యాన్ని వ్యతిరేకిస్తే ఎవరైనా మాట్లాడినా నా తండ్రి దాన్ని వ్యతిరేకించిన అట్టి వారి హృదయంలో ఉన్న దుష్ట శక్తులను దుష్టాత్మలను ఏసునామములో మీరు లయపరిచి ఏసునామములో దుష్ట శక్తులను బంధించి పరిశుద్ధాత్మ చేత బిడ్డలను నింపి నీ వాక్యమును అంగీకరించగలిగి వాక్యానుసారంగా బ్రతకగలిగే శక్తిని అనుగ్రహించి బిడ్డలకు మంచి ఆరోగ్యము రక్షణ కలుగు చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. చేయగలిగిన దేవుని పిల్లలు, ఈ మాటలు మీరు వినండి. ఇంకా ఎవరైనా ఈ మాటలు వినకపోతే జూడిత సీజీ అనే ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ మాటలు వినాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తూ నా వందనాలు తెలియజేసుకుంటున్నాను.